Telangana Union of Working Journalist I J U Karimnagar జిల్లా ఉపాధ్యక్షులుగా T V nine senior correspondent Gandla Sampath ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. టీయూడబ్ల్యూజే ఎన్నికలలో భాగంగా జిల్లా వైస్ ప్రెసిడెంట్ కోసం కేవలం ఒకే ఒక్క నామినేషన్ దాఖలు కావడంతో సంపత్ను ఏకగ్రీవంగా ఎంపిక చేసినట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. ఎన్నికల బాధ్యులు తనపై గౌరవం ఉంచి ఏకగ్రీవం కోసం సహాయ సహకారాలు అందించారని అండగా నిలిచిన తోటి జర్నలిస్టులందరికీ సంపత్ ధన్యవాదాలు తెలిపారు. టీయూడబ్ల్యూజే జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సంపత్ను పలువురు జర్నలిస్టులతో పాటు మిత్రులు అభినందించారు. వైస్ ప్రెసిడెంట్గా తన సారథ్యంలో జర్నలిస్టు సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తానని సంపత్ తెలిపారు.
karimnagar జిల్లా టీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షునిగా ఏకగ్రీవం ఎన్నికైనందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా తోటి జర్నలిస్ట్ మిత్రులు నాకు సహకరించి ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరంలో ముఖ్యంగా karimnagar జిల్లాలో ఉన్న జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకమైన చొరవ చూపుతాం. ముఖ్యంగా karimnagarలో ఉన్న ఇంటి స్థలాల సమస్య కావచ్చు, అదేవిధంగా హుజూరాబాద్లో ఉన్న సమస్య, అంటే ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్న ప్రతి జర్నలిస్టు కూడా ఇంటి స్థలం వచ్చే విధంగా కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం. అదేవిధంగా ఏ జర్నలిస్ట్కి ఏ చిన్నపాటి సమస్య ఉన్నా వారికి అండగా ఉంటాం, భరోసా ఉంటాం. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్న జర్నలిస్టు కావచ్చు, ఇతర ఏ ఆర్థిక సమస్యలున్నా మా వంతు కూడా ఆర్థిక సాయం కావచ్చు, ప్రభుత్వం పైన ఒత్తిడి ఒత్తిడి తీసుకొచ్చే జర్నలిస్టుల సంక్షేమ కోసం పాటుపడతానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.